నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. మార్నింగ్ న్యూస్ కు స్వాగతం.
స్వాగతం.
ఈ రోజు పేపర్లోని ముఖ్యాంశాలు. ఈనాడు పేపర్.
అప్పులపై అమీతుమీ వాద ప్రతివాదాలతో దద్దరిల్లిన శాసనసభ. భట్టి విక్రమార్క, హరీష్ రావుల సవాళ్లు ప్రతి సవాళ్లు. ఏడాదిలోనే ప్రభుత్వం ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్ల అప్పు తీసుకుందని హరీష్ ధ్వజం. దీనిపై సభలో సమగ్రంగా చర్చించాలని డిమాండు. ఆయన వాదనలు తోసిపుచ్చిన భట్టి యాభై రెండు వేల కోట్ల రుణమే తీసుకున్నామని వెల్లడి. ఎఫ్ఆర్బిఎం పరిధి దాటలేదని స్పష్టీకరణ.
అసెంబ్లీ స్టార్ట్ అయిన స్టార్ట్ అయిన దానికంటే మొదల నుంచి అరే నువ్వు అప్పు చేసినావు, మీకు ఇంత అప్పు చేసినవరా బాబు అంటే, లేదు లేదు మీకు ఇంత అప్పు చేసినవరా బాబు అని చెప్పేసి వీళ్ళు ఒకటే వాదోపవాదాలు చేస్తాండ్రు.
ఈ అప్పుల అమితుమి అమితుమి నడుస్తుంది.
అయితే అప్పులు అరే మేము ఎక్కువ తక్కువ చేసినామని వాళ్ళు అంటారు, అరే ఎక్కువ చేసినామని వీళ్ళు అంటారు. ఈ చర్చ జరగాలి, దాని మీద చర్చ అనేది కంటిన్యూషన్ గా జరుగుతూ ఉండాలి.
భట్టి విక్రమార్కకు హరీష్ రావుకి నిన్న తగ్గపోరు ఇద్దరు.
తగ్గ పోరు జరుగుతూ ఉన్నది,
అంటే పోయినసారి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా హరీష్ రావు గారు ఉన్నారు, ఇప్పుడేమో భట్టి విక్రమార్క గారు ఉన్నారు. కాబట్టి వారిద్దరిదే వాదన జరుగుతుంది. ఇది ఎంతవరకు బయటకు వస్తుందో, ఎవరెంత తీసుకున్నారో చూడాలి.
చూడాలి. ఇంకోటి, జేపీసీకి జమిలి ఓటింగ్ ద్వారా ఓటింగ్ ద్వారా బిల్లును సభలో ప్రవేశపెట్టిన కేంద్రం, తీవ్రంగా వ్యతిరేకించిన ప్రతిపక్షాలు, బిల్లు తేవడం నియంతృత్వం అనే విమర్శ, రాష్ట్రాల అధికార అధికారాలపై పెత్త పెత్తానం కాదన్న ప్రభుత్వం, ప్రధాని జేసీబీకి పంపాలన్నారు అమిత్ షా, జేపీసీకి పంపాలన్నారు అని చెప్పేసి ఈ మధ్యలో ఈ మన బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన కాడ నుంచి జమిలీ ఎన్నికల పైన చర్చ చేస్తూనే ఉన్నారు, ఫోకస్ చేస్తూనే ఉన్నారు.
అమిత్ షా అవును, ఫోకస్ ఫోకస్ పెట్టింది.
దీని ప్రతిపక్షాలు ఆ వ్యతిరేకిస్తూనే ఉన్నాయి, వ్యతిరేకత ఉన్నది.
విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకత ఉన్నది.
దీనిలో జనాలలో కూడా కొద్దిమంది కావాలని, కొద్దిమంది వద్దని చెప్పేసి వస్తా ఉన్నారు. అయితే వాస్తవానికి ఏంటంటే అసలు ఇది అమలు చేయాలంటే మన పార్లమెంట్ లో
ఒక సభ బిల్లు ఆమోదించాలి,
ఆమోదించాలంటే తగినంత సంఖ్యాబలం ఉండాలి.
ఉండాలి.
మనకు ఐదు వందల ముప్పై నాలుగు మంది పార్లమెంటు సభ్యులు ఉంటే అలా మరి మనకు అన్న అందరూ అనుకూలంగా ఉన్నారని చెప్పేసి ఆలోచన చేయాలి.
అవును,
ఈ ఆలోచన చేయాలంటే ఎంత సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆమోదించాలి.
ఆమోది ఆమోదించాలి.
మళ్ళీ సేమ్ టైము రాజ్యసభలో కూడా అరవై ఏడు శాతము ఆమోదించాలి.
ఆమోది అవును,
మరి ఇది పాసిబిలిటీ అవుతుందా అనే సందర్భానికి నిన్న వచ్చిన సందర్భంలో ఇది వీగిపోయింది. ఎందుకంటే ఎందుకంటే మనకి ఎంతమంది ఇచ్చారు, నూట అరవై మూడు మంది సంథింగ్ ఏదో వందల అరవై తొమ్మిది వరకు అనుకూలంగా ఉన్నారు, నూట తొంభై ఏడు ఎనిమిది మంది వ్యతిరేకంగా ఉన్నారు.
జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వ్యతిరేకం.
తెలుసు వాళ్ళకి ఆల్రెడీ ఇది పాస్ కాదని తెలుసు. అయినప్పటికీ ప్రతిపక్షాలు చెప్పిందని బట్టి చూస్తే కావాలని రుద్దుతానట్టు అనిపిస్తాను. ఇంకోటి, అసలు ఇది కావడం వల్ల లాభం నష్టం సందర్భానికి వస్తే ఎలక్షన్లలో మొన్న ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు జరిగి మొన్న ఎలక్షన్ జరిగినాయి, రీసెంట్గా ఎలక్షన్ జరిగినాయి.
మొన్న రీసెంట్గా జరిగిన
ఆ తర్వాత మళ్ళీ ఐదు నెలలకు ఆరు నెలలకు పార్లమెంట్ ఎలక్షన్ జరిగినాయి. దీనివల్ల ఇది పార్టీలో ఎలక్షన్ నిలబడే పార్టీలకు ఖర్చు అవుతుంది. అంటే ఎమ్మెల్యే ఎలక్షన్లలో పెట్టినప్పుడు డబ్బులు పెడతాను, డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
దీనికి ఒకసారి దానికి ఒకసారి
మళ్ళీ పార్లమెంట్లో అయినప్పుడు మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఎన్నికలకు పార్లమెంట్ లో జరిగిన ఎలక్షన్ కును ఈ రా అసెంబ్లీ జరిగే ఎలక్షన్లకు మధ్యలో రెండు మూడు నెలల ఎలక్షన్ కోడ్ వస్తుంది. దీనివల్ల కొంచెము అభివృద్ధి కుంటుపడుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చూపెడతాను,
అభివృద్ధి కుంటుపడుతుంది. ఎందుకంటే రెండు ఒకేసారి జరిగితేనేమో ఎలక్షన్ కూడా ఎత్తేస్తారు.
ఎత్తేస్తారు. ఇది జరగడం వల్ల అది చూపెడతాను,
దీనికి మధ్యలో దానికి మధ్యలో ఇప్పుడు ప్రభుత్వం ఏర్ ప్రభుత్వం ఏర్పడినాక వెంటనే ఒక రెండు మూడు నెలల వీడు తట్టపుట్ట సర్దుకునే లోపే మళ్ళీ ఎలక్షన్ ఎలక్షన్ కూడా వచ్చేసరికి ఇంకా కూడా అడ్డు వస్తుంది కాబట్టి
మళ్ళీ ఎలక్షన్ వస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒక ఎలక్షన్ నుంచి ఇంక ఎలక్షన్ పోవాలంటే ఒక పార్టీలు అన్ని కలిపి ఒక ఐదారు నెలల మొదల నుంచి వీళ్ళు జనంలోకి వెళ్ళాల్సి వస్తుంది.
జనంలోకి వెళ్ళాలి.
అది టైం అంతా దాని మీద కేటాయించడం వల్ల అభివృద్ధి కుంటుపడుతుందని చెప్పేసి ఈ అధికార పక్షాలు చెప్తారు. ఇది అయితే వాస్తవమే. కాకపోతే ఇది అయితే సాధ్యమవుతుందా?
సాధ్యం అయితే కూడా నష్టాలు కూడా ఉన్నాయి ప్రాంతీయ పార్టీల పరిస్థితి.
ఉన్నాయి. ఇంకోటి కూడా సాధ్యం కాదనే విషయం కూడా కొంచెం తేలిపోతుందని చెప్పి జనాలు అబ్జర్వేషన్ చేసిండ్రు.
అంటే ఇప్పుడు అయితే సాధ్యమైనా కూడా ఇప్పుడు ఏంటంటే ప్రాంతీయ పార్టీలు ఎక్కడ వెళ్ళాలి?
ఇంకోటి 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 ఏంటంటే ఒకవేళ సాధ్యం అయినప్పటికీ కూడా రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి.
అవును,
ఈ ప్రాంతీయ పార్టీలను ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి నేషనల్ పార్టీలను శాసించే స్థాయికి ఎదిగింది.
ఎదిగినాయి.
అది ఉండడం వలన ఈరోజు ఆ జాతీయ పార్టీలు రాష్ట్ర పార్టీలకు భయపడుతుంది.
అవును,
దీన్ని మొత్తాన్ని తీసేస్తే ఇబ్బంది అవుతుంది,
ఇంకా అధికార పక్షం ఏదైతే ఉంటుందో పైన జాతీయ పార్టీలు
చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి చాలా మంది దీనివల్ల నష్టమే అని చెప్పేసి మేధావులు ఆశిస్తానే ఇది ఎంతవరకు జరుగుతుందని చెప్పేసి అనే ఆలోచన చేస్తానికి రెండు వేల ముప్పై నాలుగు వరకు కూడా జరుగుతుందో జరగదా అనే ఆలోచనలో ఈనాడు పేపర్లో చూపెట్టిండు.
రాష్ట్రాలు రాష్ట్ర పార్టీ
ఇప్పుడు రెవెన్యూకు కొత్త రూపు
పట్టాలెక్కనున్న కొత్త చట్టం నేడు సభలో ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు బిల్లు. భూ సమస్యలపై అప్పీళ్లకు అవకాశం, పరిష్కారానికి బ్రాండ్ ట్రిబ్యునల్ ల్యాండ్ ట్రిబ్యునల్, ప్రతి భూ కమతానికి భూదారు, గ్రామ కంఠంలోని స్థలాలకు హక్కులు. ఇది ఒకటి మంచి ఆలోచన.
అక్కడనే అంశాలు మనం కూడా చూసినాం.
మొన్న కూడా
ఇంతకుముందు ధరణి పోర్టల్ ఉండే, దానివల్ల చాలా మంది పేదోళ్ళు నష్టపోయారు. కాబట్టి దాన్ని మంచి చేయాలని చెప్పేసి భూమాత
అయితే ఇంత ఇంతకుముందు ధరణి పోర్టల్లో నేను కూడా స్వయంగా నేను కూడా కలిసిన వ్యక్తులతో మాట్లాడిన దాంట్లో ధరణిలో ఏమైందంటే భూమి ఒకటి పేరు పైన ఉంటే పట్టా ఒకటి పేరు.
ఒకటి పైన ఉన్నది.
ఇప్పటికీ కూడా నేను చూసిన కొన్ని కొన్ని గ్రామాలలో ఇప్పుడు భూమి మాదని అక్కడికి వెళితే భూమి వీళ్ళ పేరు పైన లేదు, పట్టా వీళ్ళ వేరే ప- ఇప్పుడు ఇది ఏమైతుందంటే ఆ లొసుగులు ధరణిలో ఉంది
అందుకనే దానిలో కొన్ని లొసుగులు ఉన్నాయని చెప్పేసి లొసుగులు ఉన్నాయని చెప్పేసి దాని చట్టాన్ని పక్కన పెట్టి భూమాత అనేది ఓ చట్టం చేసిండ్రు. మరి అది భూమాత అవుతుందా, మరి భూ భూను మింగేది అవుతుందా, ఏమవుతుందో చూడాలి, వచ్చినాక తెలుస్తుంది
భూ అది వచ్చినాక తెలుస్తాయి. అంటే ఇప్పుడు ధరణి ధరణి వచ్చినాక దాని స్థితిగతులు తెలిసినాయి, ఇప్పుడు భూమాత వచ్చినాక దాని స్థితిగతులు తెలుస్తాయి.
తెలుస్తుంది తెలుస్తుంది.
అది
ఇంకోటి ఆంధ్రజ్యోతి చూసుకుంటే మృత్యుల వలయం, మృత్యు వలయం, వ్యసనాల ఉచ్చులో యువత, గంజాయి మత్తుకు బానిసై ఆన్లైన్ గేమ్ కు బెట్టింగ్లకు అలవాటు, అప్పులపాలై ఆత్మహత్యలు, హత్యలు కూడా, లోన్ యూపులు, మైక్రో ఫైనాన్స్ సంస్థల విషయంలో చిక్కులని.
మృత్యు వలయం, వ్యసనాల లోన్ యాప్లు, మైక్రో ఫైనాన్స్ విషవలయంలో చిక్కుకొని బలవన్ మరణాలు, అమాయకులే లక్ష్యంగా మైక్రో ఫైనాన్స్ ఆగడాలు, రవాణాను అడ్డుకు అరికడుతున్న గంజాయి లభ్యం, జూదాన్ని నిరోధించిన ఆన్లైన్ అందుబాటు.
ఇది ఇంతకు ముందు మనం ప్రతి ఒక్కరు చూస్తే ఇంత చాలా రోజుల కానీ చూస్తాను. ఇంతకు ముందు సిటీలో అట్మాస్ఫియర్ లోనే ఉండే, ఇది పల్లెలకు కూడా విభాగం, పల్లె పల్లెలకు కూడా పారిపోయింది.
అది పల్లె పల్లెకు కూడా పరి పల్లె పల్లెలో కూడా పారిపోయింది ఇది. అంటే యువత యువత ఎందుకనంటే
దీనివల్ల యువత ఆర్థికంగా చితికిపోయిన యువతే ఎక్కువ దీనికి బానిసలు అవుతా ఉన్నారు. చదువుకోవాల్సిన యువత పెడదారిన బట్టి చెడలవాట్లకు బానిసలై వాళ్ళకు మంచి భవిష్యత్తును కోల్పోతారు.
బెట్టింగ్లు ఆన్లైన్.
దీనిపైన ప్రభుత్వాలు సీరియస్ గా తీసుకోవాలి. దీని మీద ఆ ఒక చర్యలు కూడా చేసి
ఇప్పుడు యాక్చువల్లీ ఏమైందంటే రే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక చాలా మట్టుకి గంజాయి దాని మీద ఈ నార్కోటిక్స్ అని అదని ఇదని చాలా చేస్తున్నారు.
అవును చేస్తా ఉన్నాం,
కానీ ఇంకా చేయాలి. అంటే దీన్ని ఎట్లా అంటే ప్రతి పల్లెకు కూడా విస్తరించిన దాఖలాలు ఉన్నాయి.
చేయాల్సిన అవసరం ఉన్నది, సందర్భంలో ఉన్నది కాబట్టి దీని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే యువత పెడదారణ పట్టొద్దు, దీనికి బానిసలు కావద్దు, కుటుంబాలు అంద అంధకారంలోకి వెళ్ళిపోతాను, మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారు, దీన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి బంద్ చేయాలని చెప్పేసి అనుకుంటాను. ఇంకోటి, అప్పులకు అప్పులు కుప్పలు మీ వాళ్ళే కాదు కాదు మీ వాళ్ళే.
అసెంబ్లీలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పరస్పర
అసెంబ్లీలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే ఒకటి తెచ్చుకుంటారు. అరే మీరు చేసిరా బాబు అప్పులు అంటే కాదురా బాబు మీరు చేసిన మేము అప్పులు కడతాం అని చెప్పేసి అంటారు. వాస్తవానికి టీఆర్ఎస్ లో విపరీతమైన అప్పులైనాయి అని చెప్పేసి.
ఇప్పుడు మొన్న మనం కూడా మొన్న ఒకటి అనుకున్నాం అన్న, అది మనం కూడా మాట్లాడుకున్నాం.
అవును అవునవును
ఏ ప్రభుత్వ హయాంలో ఎంత అప్పు చేసారో ఆ ప్రభుత్వ హయాంలో తీరిస్తే అది బాగుంటదని నా ఆలోచన.
వాళ్ళే కట్టాలని చెప్పేసి అనుకుంటాను
ఎందుకంటే ఇప్పుడు నేను ఇంత చేసినా, నువ్వు చేసినావు, నేను చేసినా, ఇది ఏంటంటే ఇది చేసేవాడికి ఇప్పుడు నిజా నిజాలు అయితే దాచలేం కదా మనం.
అనుకున్నాము. నువ్వు చేసి నువ్వు చేసినావంటే ఎంతవరకు పోతుంది అనేది చూడాలి. ఇంకోటి కూడా అవును ఇంకోటి కూడా
ఇప్పుడు ఎంత అప్పు తీసుకుంది, ఏం తీసుకుంది అనేది బ్యాంకుల ద్వారా మనం తెలుసుకోవచ్చు.
అవును
అది మన నిజా నిజాలు దాచలేం కదా.
అందుకని వీళ్ళు చెప్తా ఉన్నారు, దాని మీద చర్చలు చేయాలి. ఎందుకంటే మీరు మీరు అని చెప్పి జనాలు చెప్తారు, పూర్తి మీరు పెద్ద పెద్ద వీడియోలు చేస్తే మాత్రం జనాలు తెలిసిపోతుంది.
మంచి ఆలోచన ఇది.
ఇంకోటి, మన అసెంబ్లీలో నిన్న ఆ మనోళ్ళంతా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కలిసి బేడీలు వేసుకొని వచ్చిర్రే, నల్ల చొక్కాలు వేసుకొని బేడీలు వేసుకొని వచ్చిండ్రు.
నల్ల చొక్కాలు
తెలంగాణ ఉద్యమం కూడా జరిగింది. తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు పెట్రోల్ పోసుకున్నారు కానీ వాళ్ళు అగ్గిపుల్ల దొరకలే.
దొరకాలి, అప్పుడు దొరకదు.
ఇప్పుడు కూడా వీళ్ళు వెనకాల ఉంటారు, లాస్ట్కు వీళ్ళు వెనకాల ఉంటారు, అందరూ ముందుకు దొరుకుతారు.
అవును, బెడీలు వేసుకోవాలని ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ అందులో ఇది ఆంధ్రజ్యోతి, ఇక్కడ నమస్తే తెలంగాణ వాళ్ళ
ఇది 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 అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఆ నమస్తే తెలంగాణ కనబడుతుంది సార్, అది కూడా ఒకటి ఒకటే వార్త కాబట్టి ఇగో వీళ్ళందరేమో ముందుకు చూస్తారు వాళ్ళు.
ఇగో ఈ గంగుల కమలాకర్ అన్న చూడు ముందు ఉన్నాడు.
అంటే దురహంకారమైన వీళ్ళు వ్యవస్థ నడిపించే వ్యక్తులు వెనకాల ఉంటారు, అమ్మ అంటే మామూలు అందరూ ముందరు. అంటే ఇంకా మీ దురహంకారం ఇంకా ఉన్నదన్నట్టేనా? తెలంగాణ ఉద్యమం అట్లే చేస్తారు, వెనకాల ఉంటారు. పన్నెండు వందల మంది బలిదానాల తర్వాత మీరు అధికారంలోకి వస్తారు, అధికార పీఠం ఎక్కితిరి.
తెలంగాణ పీఠం ఎక్కారు
ఈ రోజు కూడా వీళ్ళని చేసి మనకు రాసేది కూడా వీళ్ళందరి మొదలు పేరేమో వెనకాల రాత్రి, మీ పేరేమో మొదలు రాసుకుంటారు.
ముందు కదా.
ఇది ఇంకా ఎన్ని రోజులు ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని చూడాల్సిన అవసరం మీ పైన ఎంత అయినా ఉంటుంది.
ఇంకోటి ఫార్ములా ఫార్ములా ఈ రేస్ కేసులో ఏ వన్ గా కేటీఆర్, ఏ టూ గా ఏఎస్ అరవింద్ కుమార్ అంట.
ఇది రోజు నేనే ఒప్పుకుంటాను, నేనే ఇచ్చిన ఏమైనా ఉంటే నలభై ఆరు కోట్ల ఒప్పుకుంటాడు.
అదే అప్పుడు యాభై ఐదు కోట్లు ఏదో అని ఆయన ముందుగా ఒప్పుకున్నాడు అప్పుడు, ఇంత ముందు కూడా.
ఇది ఏం జరిగే చట్టం తంతా బాధ్యతలు చేసుకుంటా పోద్దని చెప్పేసి అంటారు. సంధ్యా థియేటర్ కు షోకాజ్ నోటీసులు ఇచ్చిండ్రు, లైసెన్స్ ఎందుకు రద్దు చేయొద్దని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చేసింది.
అవును
ఎందుకంటే దీని మీద పెద్ద చర్చ జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా, ఇంటర్నేషనల్ వైజ్ గా కూడా జరుగుతుంది.
అవును అవును
ఎందుకంటే ఒక సినిమా కోసం సామాన్యమైన ఒక ఆ లేడీ చనిపోయింది, కానీ రేవతి చనిపోయింది, వాళ్ళ కొడుకు హాస్పిటల్ అన్నాడు.
అవును రేవతి అనే అమ్మ మహిళ చనిపోయింది పాపం. ఇప్పటికైనా హాస్పిటల్ బెడ్ పైనే ఉన్నాడు.
మనం అనుకో మనం అనుకోవద్దు కానీ ఉన్నాడు, మనం అనుకోవద్దు కానీ
ఇంకా విషమంగానే అంటే బ్రెయిన్ కి ఏదో ఆక్సిజన్ అందక తొక్కడం తొక్కిసలాటలో
తొక్కడం వల్ల ఇంకా ఆటోమేటిక్ ఎట్లా ఎట్లుంటుంది అనేది కదా వైద్యులు చెప్పలేకపోతానట. మనం అనుకోవద్దు కానీ కొన్ని విషయాలు ఎవరు ఎవరు మనసు నొప్పేయడానికి కాదు.
తొంభై శాతం అయితే
అల్లు అర్జున్ జైలుకు పోయొత్తేనో వీళ్ళంతా ఎవరు హీరో ఈ సినిమాలలో హీరోలు అనుకుంటే వాళ్ళంతా పోయి పరామర్శిస్తారు.
వేల మంది వెళ్ళి పరామర్శ. అవును, ఒక మహిళ చనిపోయి ఒక బాబు హాస్పిటల్లో ఉంటే కనీసం దాఖలాలు.
ఒక హాస్పిటల్ ఒక హాస్పిటల్లో ఉంటే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన దాఖలాలు లేవు. ఇప్పటికైనా అభిమానులు గుర్తించాలి. రేపు పొద్దుగాల నీకు జరగవచ్చు, నాకు జరగవచ్చు, ఎవరికైనా జరగవచ్చు.
నేనైనా బాధితున్నా, నువ్వైనా బాధితున్నా.
బాధ ఎంతవరకు మన
కాకపోతే నా అభిమాని అని చనిపోకుండా మన బాధ్యత మన బాధ్యత
ఒక పరిధి వరకే ఉండాలి. మనం అనుకున్న మొన్న మొన్నటి దాకా మనం అనుకుంటున్నాం వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళు అంతా ఒక దగ్గరే ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళంతా ఎప్పుడైనా ఒకటే, మనమే ఆలోచించాల్సింది. ఇప్పటికైనా వాళ్ళు ఒక పరిధి ఒక పరిధి వరకే ఉండాలి.
అభిమానం అంటే ఎక్కడి వరకు ఉండాలంటే తలెక్కే దాకా ఉండకూడదు. ఎమ్మెల్యేలకు బేడీలు వారెందుకు వేసుకోలేదు? ఇదేం మన సమానత్వం? ఏ ముఖంతో నిరసన? మంత్రి సీతక్క ఎద్దేవా.
ఇదైతే నిజమే కదా, ఇదే నిజమే కదా అన్న. ఏం ప్రజలు మీరు కూడా గుర్తించాలి కదా. ఎందుకంటే ఎప్పుడైనా వెనకనే ఉంటారా మీరు? సీట్ సీట్ అయితే మూదాలు వస్తారా?
అధికార పీఠం అయితేనో ముందుకెళ్ళాలి.
మూదాలు వస్తారు. దగ్గర ఫైట్ అయితే వెనకాల పోతుంది. పేదల జోలికి వెళ్ళాం. జూలై తర్వాత కడుతున్న అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తాం. ఇది మంచి నిర్ణయం సార్. ఎందుకంటే అమాయకులు ప్రజలు,
సామాన్య ప్రజలే నష్టపోతున్నారు.
సామాన్య ప్రజలు, అమాయక ప్రజలు ఎక్కడి నుంచో కష్టపడి ఆడ భూమి ఎంతో కొంత కష్టపడి బిడ్డలను అందరు ఒక దగ్గర ఉండి కొనుక్కున్నారు.
ఉన్న దాంట్లో దాచుకొని
వాళ్ళను హైడ్రా అని చెప్పేసి పోతుంది అని దృష్టి పెట్టినందుకు మాత్రం మంచి ఆలోచన సార్.
ఇది మంచి ఆలోచన.
ఎందుకంటే ఇది చేసిన అధికారులు చేసిన తప్పులకు, ఎందుకంటే వాడు పర్మిషన్ పోయినప్పుడు ఎప్పుడే పోయినప్పుడు వాళ్ళు గుర్తిస్తే అప్పుడే వాళ్ళు వెనకకు రిజిస్ట్రేషన్ పోయినప్పుడు వస్తే వాళ్ళు వెనకకు వస్తారు.
అవును, వాళ్ళు తీసుకోరు, కట్టుకోరు కదా ఆ డబ్బులు వృధా కాకుండా.
కాబట్టి వాళ్ళని చేసినందుకు ఆ మంచి ఆలోచన సార్. ఇంకోటి,
కేసీఆర్ పాలనలో నమస్తే తెలంగాణ.
నమస్తే తెలంగాణ,
కేసీఆర్ పాలనలో ఆరోగ్య తెలంగాణ, మాతా శిశు సంరక్షణలో దేశానికి ఆదర్శంగా రాష్ట్రం, పదేళ్ల వైద్య విజయాలకు రిజర్వ్ బ్యాంక్ కితాబు.
ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనం కూడా కళ్ళతో చూసినాం. ఒక లేడీ హాస్పిటల్ పోతే ఆ బిడ్డతోటి చిన్న రూపాయి ఖర్చు లేకుండా ఇంటి దాకా దించిపోయిన సందర్భాలను కేసీఆర్ అది ఎవరు చేసినా మంచి పని మంచి పని కాబట్టి దాన్ని అప్రిషియేట్ చేయాల్సిందే,
కేసీఆర్ కిట్ అని బాలింత. అంటే ఈ రోజుల్లో మనం కూడా నిన్న ఉన్న మాట్లాడుకో, విద్యా వైద్యం అనేది చాలా అవసరం అన్న.
అవసరం.
దేశానికి ఎప్పుడైనా తలమానికంగా ఉండాలి అని అంటే విద్యా వైద్యం అనేది చాలా అవసరం.
కానీ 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 ఆ రోజులలో గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలంటే భయపడే సందర్భంలో కేసీఆర్ ఒక భరోసా కల్పించాడు.
భరోసా బాలింతలే.
అదే బాలింతలు బాలింత తల్లులందరికీ ఆ ఒక భరోసా కల్పించండి, మీరు గవర్నమెంట్ హాస్పిటల్ ప్రసవం చేసుకోండి, మీకే మేము డబ్బులు ఇస్తాం, ఇంటి దాకా పంపి కిట్ ఇస్తాం అని చెప్పేసి మంచి భరోసా కల్పించండి. మంచి పని ఎవరు చేసినా మంచి పని, దాన్ని కాదనడం లేదు. ఆ కేసీఆర్ అప్రిషియేట్ చేయాల్సిన సందర్భం అది.
ఓకే, రైతుల కోసం సుప్రీంకు, లగచర్లపై కోర్టులో అసెంబ్లీలో పోరాడదాం.
పోరాడాలి మీరు, రైతుల కోసం పోరాడాలి. మీరు ఉన్నారు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి రైతులు ఏం చేస్తారు ఏం కాదు.
పోరాడాలి.
ఎందుకంటే నిన్న అంబేద్కర్కి ఇచ్చిండ్రు, వినతి పత్రాలు ఇచ్చిండ్రు.
వినతి పత్రం
అదేందో రైతుల కోసం హండ్రెడ్ పర్సెంట్ మీరు జెన్యున్ గా పోరాడాలి. ఇట్లా వెనకాల నుండి పోరాడకుండా జర దయచేసి ముందొచ్చి పోరాడండి.
వెనకాల ఉండేది.
ఎందుకంటే మీకు మీ పోరాటానికి రైతులందరూ మద్దతు తెలపాలి.
ఎందుకంటే మీరు పది సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి కొంచెం మీరు ముందుకొచ్చి
మీకు మంచి కూడా తెలుస్తుంది. ఎందుకంటే జనాలు నవ్వుకునే విధంగా చేయకండి.
మరో లగ మరో లగచర్ల పలిమెల దక్కన్ సిమెంట్స్ పేద రైతుల భూములు కాస్తు భూములకు కాంగ్రెస్ పెద్దలు వేస్తారు. మంత్రి బుద్ధిలో
అయ్యో దక్కన్ సిమెంట్ కు పేదల రైతుల భూమి, ఏంటిది సిమెంట్ ఫ్యాక్టరీలు వచ్చిన దుబ్బు ధూళి ఆగం ఆగం ఇంత మనకి ఉపయోగం ఉండదు.
ఈ నల్గొండ నల్గొండ డిస్టిక్ మొత్తం అంతే ఉన్నది. నల్గొండ జిల్లాలో ఎక్కువ ఈ సిమెంట్ ఫ్యాక్టరీల వల్ల ఈ నల్గొండ జిల్లా నాశనం అవ్వడానికి అనుకుంటారు.
ఉమ్ కోదాడ, నల్గొండ మొత్తం అదే కథ కదా పాపం. కారణం అదే అనుకుంటా. కొంచెం ఇది రైతులను దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళ వల్ల ఆగమాగం చేయకూడదు రైతులను, అల్లకల్లోలం చేయకు,
రైతుల దృష్టిలో పెట్టుకోవాలి. మళ్ళీ మంథని మందిల దుద్దిళ్ల శ్రీధర్ బాబు అంట ఇలాకాలో ఎనిమిది వందల ఎకరాల భూములు హస్తగతం అంట.
ఇట్లా చేయకండి. ఎందుకంటే వాళ్ళకు మొత్తం మనమైతేనో ఏసీలలో ఉండాలి, మంచి మంచి ఇళ్ళల్లో ఉండాలి. రైతుల సిమెంట్ల దుబ్బల జర పాడేయకు జర.
గురుకులాల ఘటనపై సభా సంఘం వేయాలి.
బా ఇదైతే రోజు చూస్తాను సార్.
ఏడాదిలో ఎనిమిది వందల యాభై మందికి పై
మొన్న కూడా దీని మీద మీరు ఖచ్చితంగా కమిటీ వేయాలి. అసలు ఎందుకు జరుగుతుంది, అసలు ఎందుకు పోతాను?
వేయాలి. స్పీకర్ మధుసూదనాచారి గారు వేశారు.
నిన్న కాలుకు ఎలుక కరిస్తే స్పర్శ కోల్పోయిందట.
ఎల్క గురికి స్పర్శ కోల్పోయిన అమ్మాయి
చూడాలి మరి ఎందుకు రోజు రోజు జరుగుతుంది, రెట్టింపు అవుతుంది. మరి ఒక వార్త చూసినాం, మెయిన్ వార్త. ఈ చైతన్య నారాయణ కాలేజీ ఆగడాలను ప్రభుత్వాలు కంపల్సరీ పట్టుకోవాలి. ఎక్కడన్నా ఇది హయత్ నగర్, హయత్ నగర్ నారాయణ కాలేజీలో సెవెంత్ క్లాస్ పిల్లగాడు ఊరేసుకొని చచ్చిపోయాడు.
హయత్ నగర్
వాస్తవానికి ఏంటంటే ఇది విద్యా వ్యవస్థ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతి గవర్నమెంట్ రూల్ ప్రకారం విద్యా వ్యవస్థ నడవాలి.
నడవాలి.
ఈ ప్రైమరీ సెక్షన్ మొత్తము high school high school section వరకు
Primary ప్రైమరీ స్కూల్ వేరు, హై స్కూల్ సెక్షన్ వేరు.
అంతవరకు టెన్త్ వరకు, ఒకటి నుంచి టెన్త్ వరకు గవర్నమెంట్ లెక్కనే జరగాలి. వాళ్ళు ఏం చెప్తే ఆ విధంగానే వీళ్ళు పాటించాలి. కానీ ఈ చైతన్య నారాయణ కాలేజీలలో వృద్ధి బలవంతంగా రుద్దుతారు, ఆగం ఆగం చేస్తారు.
రుద్ది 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 తిప్పి పిండి తిప్పి పిండి చేసి
ఎందుకంటే వాళ్ళ మైండ్ మీద విపరీతమైన భారాన్ని నెట్టి నీకు ర్యాంకులు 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 రా అని చెప్పేసి ఆగం ఆగం చేస్తారు.
ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు మొదటి స్థానం రెండో స్థానం
ఆ ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు అరే దీనివల్ల మాకు ఉపయోగం లేదురా, వాళ్ళకి మంచి విద్య నేను వాళ్ళని టార్చర్ చేయకండి.
కాదు. ఇప్పుడు అబ్బాయి చనిపోయిండు, వాడి భవిష్యత్తు నాశనమైన వాళ్ళు ఎక్కడో ఉంటారు, ఎంతో చదివించి
చనిపోయింది కుటుంబ భవిష్యత్తు. వాళ్ళు ఎక్కడో ఉండి వ్యవసాయ కుటుంబం అప్పులు చేసి నా కొడుకు మంచి భవిష్యత్తు ఇస్తారేమో.
అని తీర్చిదిద్దాలని.
ఎందుకంటే గవర్నమెంట్ వ్యవస్థ మీద కొంచెం నమ్మకాన్ని కోల్పోయారు. నిన్న మనం మొన్న కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పిండు, అరే మీ దాంట్లో ఎక్కువ మంది ప్రైవేట్ స్కూల్లో పోతారా, ఎందుకోసం పోతామో ఆలోచన చేయాలని కూడా చెప్పిండు.
అవును.
కానీ అవి మీ మీ వల్ల ఉద్యోగం మంచి ఎక్కువ మొత్తంలో జీతాలు తీసుకుని తీసుకొని మంచి అవకాశాలు కల్పిస్తారనే ఒక ఉద్దేశంతో ఈ ప్రైవేట్ స్కూల్లో పంపిస్తాను.
ప్రైవేట్ స్కూళ్ళను ఆశ్రయిస్తున్నారు.
అలా అలాంటి వల్ల ఈ నారాయణ చైతన్య వాళ్ళు పిల్లల మీద బలవంతంగా కొన్ని ఆలోచనలు రుద్ది పంపేస్తాను.
దానికి సమయ పాలన ఉండదు.
ఇంకోటి కూడా మనం ఈ మధ్యలో చూసిన బండ కాంతి కుమార్ అని చెప్పేసి నారాయణ చైతన్య కాలేజీ పైన విపరీతంగా పోరాటం చేస్తాడు. కానీ దాన్ని ఈ రోజు వరకు ఏ పేపర్ కానీ ఏ వ్యవస్థ కానీ పట్టించుకోవడానికి లేదు.
వచ్చేస్తుంది ఏ మీడియా కానీ ఏది
ఎందుకంటే ఈ నై ఎందుకోసం అర్థమైతలేదు మరి. నిన్న కూడా మనం నెక్కొండ మండలంలో, వరంగల్ జిల్లాలో ఆ నర్సంపేట కాన్స్టిట్యూషన్ నెక్కొండ మండలంలో ఒక అయ్యప్ప మాల ధరించిపోయిండు ఒక స్కూల్కి పిల్లగాడు. దాన్ని మాల ధర నుంచి బయటికి పోమని చెప్పేసి అంటారు.
స్కూల్
సోషల్ మీడియాలో అంతా చక్కర్లు కొడతాను.
ఓకే
దాన్ని కంపల్సరీగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ నారాయణ చైతన్య స్కూళ్ళ పైన వంద కొంత పాలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాడు రుద్దుతాడు ఓన్లీ ర్యాంకులు ర్యాంకులు ర్యాంకులు, మంచి విద్య ఇర్రా బాబు, మీరు మంచి విద్య, పిల్లల మీద మరి మైండ్ ప్రెషర్ చేయకండి.
ఉండాలి. ఈ ఏడు సంవత్సరాలకు స్కూల్లో అడ్మిట్ చేసుకునే కంట్రీ దేశాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి
ఐదు సంవత్సరాలు మనకు మూడు సంవత్సరాలు కాగానే పట్టుకెళ్ళాడు, బుట్టు కూడా కట్టుకో బుట్టు కూడా కట్టుకోడాడు అలా పడేయాలి.
బలవంతంగా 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 రుద్దుతారు. పడేస్తాను.
ఆ ఏడు సంవత్సరాలు ఫిలిప్పీన్స్ లో విద్యా వ్యవస్థలో ఏడు సంవత్సరాలకు అడ్మిషన్ ఇస్తారంట.
ఆ దానిపైన చర్చ చేయాల్సిన అవసరం ఉంటది. ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటది.
దృష్టి పెట్టాలి. ఈ చావులు, ఈ పిల్లల భవిష్యత్తును మనం నాశనం చేసి తల్లిదండ్రుల ఆశలు మనం నిర్వీర్యం చేసినట్టు అవుతుంది.
ఈ చావులు ఇది హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిన అవసరం ఉంటది. ప్రభుత్వం అంతా కొంతపాటు దృష్టి పెట్టాల్సింది ఉంటుంది. ఈ ఈయన బెయిల్ రద్దు చూసినామా మనం ఇంతకుముందు?
పుష్ప బెయిల్ రద్దుకు సుప్రీం సుప్రీం పోలీసు అంట తగ్గేదే లే అంటున్న పోలీసులు. పిటిషన్ వేసింది కసరత్తు. సంధ్యా థియేటర్ యాజమాన్యానికి షోకాజు ఇరవై రెండులో వివరణ ఇవ్వాలని డెడ్ లైన్, లేదంటే లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరిక. శ్రీతేజ్ కు సి సిపి పరమ అని ఇదొకటి నిన్న గమనించలేను మనం. ఇన్ని రోజులు హాస్పిటల్లో వైద్యం జరుగుతుంది ఆ శ్రీతేజ్ కి.
అవును అవునవునవును
అయితే ఇది ప్రభుత్వమే భరిస్తుందంట ఫీజు.
అవునవును ప్రభుత్వం భరిస్తుంది.
నిన్న మన సివి ఆనంద్ సారు నిన్న ఆ హాస్పిటల్కి వెళ్ళి పరామర్శిస్తే, అంటే ఇన్ని రోజులు మనం అనుకుంది ఏంటంటే ఇది వీళ్ళు ఈ సినిమా వాళ్ళు ఈ వీళ్ళు అనుకున్నాం అనుకున్నాం కానీ కాదంట, ప్రభుత్వమే భరిస్తుంది.
రైట్, నిన్న కూడా చూసినాం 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 నిన్న కూడా చూసినాం. అవును అనుకున్నాం అనుకున్నాం ఏదో అభిమానులు ఇస్తాను అనుకున్నాం. ఇయ్యరు ఇయ్యరు ఇయ్యరు. ఎందుకంటే మూడు వందల సినిమానే పన్నెండు వందలు పెట్టి ఆడిస్తాడు. ఎందుకు ఇస్తాడు ఈయన? ఈయన చేసే వ్యాపారం నీకు పైసలు ఎందుకు ఇస్తాడా?
వేశారు వేశారు.
ఇస్తాడా? వేసాడు వేయాల్సింది తప్ప పైసలు ఎందుకు ఇస్తాడు?
అయితే ఇది ఒకటి.
అలానే అంగీలు చింపుకోవడం, అంగీలు చింపుకోవడం, గుండెలు చింపుకోవడం, కడుపులు చింపుకోవడం తప్పితే ఏమున్నది?
అయితే నిన్న సిపి గారు, సివి ఆనంద్ గారు నాకు ఇష్టమైన సార్, నేను ఆయన ఏమిచ్చాడంటే డైరెక్ట్ ఇది ప్రభుత్వమే భరిస్తుంది హాస్పిటల్ ఖర్చు.
అవును అవును ఎప్పటికైనా కూడా అభిమానులు చెప్పరు చెప్పరు చెప్పరు.
అంటే ఇన్ని రోజులు చెప్పలేదు తల్లి, ఆ తండ్రి కూడా బయట అంటే వాళ్ళు ఏమన్నా మరి చెబితే ఏమన్నా ఇబ్బంది అవుతుందని భయపడుతున్నాడు భయపడుతున్నాడు.
వాళ్ళ పరామర్శించడానికే పోలేదు. పరామర్శించడానికి పోయినప్పుడు అందరు పోవడానికి బయటకు వస్తా ఉంటది.
అవును,
ఒక్కొక్కరు పోవడం వల్ల అది బయటకు వస్తా ఉంది. ఇన్ని రోజులు తెలియక వాళ్ళ హీరో పెడతాడనే సందర్భంలో ఉండే ప్రభుత్వం భరిస్తుంది.
అదే అవును. అవును.
ఎప్పటికైనా అభిమానులు గుర్తించాలి. ఈ రోజు కొన్ని ముఖ్యాంశాలు ఇవి. మరో మరికొన్ని వార్తలతో రేపు మేము ముందుకు వస్తాం.
రేపు రేపు నమస్తే.